Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్ మలుపులు ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ సుభాష్ ఇద్దరూ మాట్లాడుకున్న మాటలు మొత్తం విన్న కావ్య వెంటనే ఇక కారులోంచి రిటర్న్ అయితే వెళ్ళిపోతుంది. రాజ్ బిడ్డను తీసుకుని రాజ్ బయలుదేరుతున్నాడనగానే కావ్య ఇంటికి చేరిపోతుంది. ఇక కావ్య ఇంటి ముందరే ఇక రాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. రాజ్ ఇక బిడ్డను తీసుకొని లోపలికి వెళ్తుంటే, ఆగండి, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడగగానే, అది చిన్న పనుండి వెళ్ళాను అని చెప్పి అంట అంటాడు రాజ్. అదేంటి, బాబుకి అస్సలే ఒంట్లో బాలేదు, అలాంటప్పుడు బయటికి తీసుకుని వెళ్ళడం ఎందుకు, ఇక్కడే ఉంచొచ్చు కదా అనగానే, లేదు తప్పక తీసుకొని వెళ్ళాను అని చెప్పి ఇక మాట తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కూడా కావ్య, వెళ్ళండి వెళ్ళండి, ఈ రహస్యం మీకు మాత్రమే తెలుసని ఇన్నాళ్ళు అనుకున్నాను, కానీ నిజానికి మామయ్య గారికి కూడా తెలుసని ఇప్పుడే తెలిసింది అని చెప్పి ఇక వెంటనే ఎప్పుడు సుభాష్ వస్తారా, ఎప్పుడు సుభాష్ని అడగాలా అని చెప్పి ఇక లీగల్గా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా సుభాష్ గబా గబా వస్తూ రావటం గమనించి, ఆగండి మావయ్య గారు, మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అనగానే, ఏ విషయం అమ్మా? రాజు విషయం అయితే నేను నీకు సమాధానం చెప్పలేను, రాజు విషయంలో నాకు ఏమీ తెలీదు అని చెప్పి అంటాడు సుభాష్. ఆ మాటలకి, లేదు మావయ్య, మీరు అలాగే ఆయన ఇద్దరు కూడా మాట్లాడడం మొత్తం కూడా నేను విన్నాను, మీరు నన్ను దాటి వెళ్ళలేరు, ఖచ్చితంగా మీరైనా నిజం చెప్పండి. మీ అబ్బాయిని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక దోషిలాగా, ఒక తప్పు చేసిన మనిషిలాగా అందరూ ప్రశ్నిస్తూ ఉంటే ఇప్పటి వరకు మీరు మీ మనసులోనే ఆ నిజాన్ని దాచి ఇక ఎవరికి చెప్పకుండా ఉండటం భావ్యం కాదు. ఇక మనకి వీలుంటే ఆ తప్పుని సరిదిద్దగలుగుతాం, కానీ మనసులోనే ఉంచుకుంటూ ఉంటే ఆయన అందరి ముందు చెడ్డవాళ్ళ మిగిలిపోవడం తప్పించి ఏమీ ఉండదు అని చెప్పి అను అంటూ అని అంటూ ఉంటుంది ఇక కావ్య. లేదమ్మా కావ్య, ఈ విషయంలో నేను నా నోరు మూయించాడమ్మా రాజ్, నేను ఈ విషయం చెప్పలేను అనగానే, ఏంటి మావయ్య గారు, మీరు నన్ను పెళ్లి చేసిన తర్వాత, మీ అబ్బాయితో నాకు పెళ్లి చేసిన తర్వాత కోళ్ళైనా కూతురైనా నాకు సమానమే అని అన్నారు. ఇప్పుడు నిలువాల నా జీవితం కూలిపోతుంది. ఆయన ఆ బిడ్డను తీసుకుని వచ్చి నా రక్త సంబంధం, నాకు పుట్టిన బిడ్డ అని చెప్పి ఇంటి అందరినీ కూడా వదులుకొని ఆ బిడ్డ గురించి ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. ఎప్పటికి కూడా ఈ నిజం మీరు తెలిసి కూడా చెప్పకపోతే రేపొద్దున్న నేను మీ అబ్బాయి ఇద్దరం కూడా విడిపోవడానికి కారణం మీరే అవుతారు. నిజం చెప్పండి. ఆ ఎంత భయంకరమైన నిజమైనా దానికంటూ ఒక పరిష్కార మార్గం అయితే ఇక ఖచ్చితంగా ఉంటుంది, దయచేసి చెప్పండి అని చెప్పి చేయి తీసుకొని తన తల మీద పెట్టి మరీ అడుగుతుంది కావ్య. ఇక అప్పుడు నోరు విప్పుతాడు సుభాష్.
నిజమే, ఈరోజు కావ్య అన్నమాట స్పష్టంగా నిజమే. ఎందుకంటే రాజ్ ఆ బిడ్డ గురించి ఇల్లు వదిలి వెళ్ళిపోతే లోకం దృష్టిలో రాజ్ నిజంగానే చెడ్డగానే ముద్రపడతాడు. వాడు అనుకున్నట్టు ఇంకా కొంతకాలం వరకు వెయిట్ చేస్తూ ఉంటే వీడి జీవితం పాడైపోతుంది అని చెప్పి ఇక వెంటనే కూడా రాజ్ ఆ బిడ్డని ఎందుకు తీసుకొచ్చాడు, అసలు ఆ బిడ్డ ఎవరికి పుట్టాడో మొత్తం కూడా చెప్తాడు సుభాష్. అమ్మ కావ్య, జరిగిందంతా కూడా నీకు చెప్తాను, దానికి పరిష్కారం ఏంటో చూడాలి కానీ నువ్వు మాత్రం తొందరపడి ఈ విషయం మాత్రం ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనే తెలియడానికి వీల్లేదు. ఎందుకంటే రాజ్ నా దగ్గర నుంచి మాట తీసుకున్నాడు. త్వరలో ఆ విషయాన్ని రాజంద్రగా రాజే బయట పెడతానని చెప్పాడు. ఇప్పుడు గనక నువ్వు ఈ విషయం చెప్తే రాజ్ ఇంతవరకు వెయిట్ చేస్తున్నదంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది అని చెప్పి ఇక అనడంతో వెంటనే కూడా లేదు మావయ్య, నేనేమి బయట పెట్టను, ఇక మీరైతే నిజం చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది కావ్య. ఇక అప్పుడు చెప్తాడు, ఆ బిడ్డ రాజు బిడ్డ కాదమ్మా, మీరు నువ్వు ఊహించిందే నిజం. ఇక ఇంట్లో అందరూ కూడా చిన్నప్పటి నుంచి రాజును చూస్తున్న రాజును ఇక తప్పు చేసిన మనిషిగానే చూశారు. చివరాఖరికి వాడి కన్న తల్లి కూడా అలాగే చూస్తుంది. కానీ నువ్వు మాత్రం వాడు తప్పు చేయలేదని ఇక అలానే స్థిరంగా ఉన్నావు. నువ్వు నిజంగా ఏ రోజైతే స్థిరంగా ఉన్నావో అదే నిజం, వాడు తప్పు చేయలేదు. నిజానికి ఆ పసిబిడ్డకి రాజుకి ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి నిజం చెప్తాడు సుభాష్. ఆ మాట విన్న కావ్య ఒక్కసారిగా ఆనందంలో మునిగిపోతుంది. ఇక వెంటనే ఆనంద బాష్పాలు అలానే వస్తూ ఉంటాయి. అమ్మ కావ్య అనగానే, అవును మామయ్య, నిజానికి ఆ దేవుడు నా వైపు నుంచి ఎప్పుడూ లేడు, నా జీవితంలో ఎప్పుడూ బాధలే అని చెప్పి నేను ఆ దేవుణ్ణి ఎప్పుడూ కూడా నిందిస్తూ ఉంటాను. కానీ నిజానికి నా దేవుడు ఏ తప్పు చేయలేదని మీరు చెప్తుంటే ఇది ఏడుపు కాదు మామయ్య, ఆనంద బాష్పాలు. ఆయన తప్పు చేయరని నా అంతరాత్మ ఎప్పుడూ కూడా నాకు చెప్తూనే ఉంది. అది నాకు ఈరోజు మీరు నిజమని చెప్తున్నారు కాబట్టి నా కళ్ళల్లోంచి వచ్చిన ఆనంద బాష్పాలు అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా కళ్ళమట వచ్చిన నీళ్లు తుడుచుకొని, మరి ఆయన ఎందుకు ఇంత అబద్ధం ఆడి ఆయన బిడ్డ అని చెప్పి ఎందుకు తీసుకొచ్చారు మావయ్య, ఆయన రక్త సంబంధం అని చెప్పి మరి బల్ల గుద్ది మరీ వాదిస్తున్నారు, ఎందుకు మావయ్య ఆ రకంగా ఆయన చేస్తున్నారు అని చెప్పి అడగగానే ఇక అప్పుడు చెప్తాడు, ఇక నీకు తెలుసు కదమ్మా రాజ్ సంగతి, రాజ్ ఏ విషయంలో కూడా ఇక ఎప్పుడూ కూడా ఎవరికి ఏం జరిగినా వాడు తట్టుకోలేడు. కానీ అలాంటిది వాడి చెల్లెలికి అన్యాయం జరిగితే వాడు తట్టుకోగలడా? అందుకే వాడి మీద నింద వేసుకున్నాడు అనగానే, ఏంటి మావయ్య ఏం చెప్తున్నారు, రాజ్ ఈయనకి చెల్లెలేంటి అనగానే, అదేనమ్మా కళ్యాణ్ అలాగే పింకీ, నీకు తెలుసు కదా పింకీ ఇక పై చదువులకని ఇక ఒక దగ్గర చదువుకుంటుంది. ఇక అబ్రాడ్లో తను కాలేజీ చదువుకుంటుంది చదువుకుంటుందని అందరూ అనుకుంటున్నాం, కానీ చివరి ఆఖరికి దానికి ఈ బిడ్డ కలిగాడని ఎవరికీ తెలీదు అని చెప్పి గుండె పగిలే నిజాన్ని చెప్తాడు. ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నారు, పింకీకేంటి ఈ బిడ్డ పుట్టడం ఏంటి అనగానే, అవును ఇది నమ్మలేని నిజమే, కానీ పింకీ మోసపోయింది. పింకీని ఒకడు కావాలని మోసం చేసి ప్రెగ్నెంట్ చేసి వాడు పారిపోయాడు. ఇక వాడి గురించి వెతకని వీధి లేదు, వెతకని దేశం లేదు రాజ్. ఇక ఈ నిజం తెలుసుకున్న రాజ్ ఇక రాత్రింబవళ్ళు పింకీ గురించే ఆలోచన. ఆ పాప అసలే పింకీ అదే చిన్నది, దానికంటూ ఇంకా పెళ్ళే జరగలేదు. అలాంటప్పుడు అది కడుపుతో ఉండడం ఏంటని రాజ్ అల్లాడిపోయాడు. ఎంతైనా దుగ్గిరాల వంశానికి పుట్టిన ఒక్కగాను ఒక్క చెల్లెల జీవితం ఈ రకంగా అయిపోయిందని తల్లడిల్లిపోయాడు వాడు. ఇక మనసంతా కూడా చెల్లెల మీద, చెల్లెల భవిష్యత్తు మీదే ఇక మనసు పెట్టుకొని వాడు చివరాఖరికి ఇక ఆ బిడ్డకి ఆ బిడ్డకి తల్లి తండ్రి అయ్యాడు అని చెప్పి అంటాడు. ఇక ఒక్కసారిగా కావ్య ఇక సుభాష్ చెప్పిన మాటలకి షాక్ అయిపోతుంది. ఇక ఒక్కసారిగా మావయ్య మీరు చెప్తుంటే నమ్మలేకపోతున్నాను అనగానే, నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నాను, కానీ నిజానికి పింకీని ఒకడు మోసం చేసి వాడు ఊరు దాటిపోయి వెళ్ళిపోయాడు. పింకీ ఇక వాడిని తలుచుకుంటూ పిచ్చిదానిలాగా ఎప్పటికైనా వస్తాడు, నన్ను ఇక పెళ్లి చేసుకుంటాడని ఇక ఆశతో ఎదురు చూస్తూ ఉంది. రాజ్కి ఈ విషయం తెలిసింది. రాజ్ వెంటనే కూడా ఇక వాడు ఎక్కడున్నా వాడి మెడ వంచి మరీ తాళి కట్టిద్దాము, నా చెల్లిని గౌరవంగా ఇంటికి తీసుకొని వద్దామన్నా ఇక దానం మీదే ఉన్నాడు. ఇక వాడు వాడి జాడ కోసం రోజు ఇక వాడు ఇక ట్రై చేస్తూనే ఉన్నాడు. కానీ వాడు మాత్రం ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. అప్పటి వరకు ఈ బిడ్డని పింకీ దగ్గర ఉండడం క్షేమం కాదని, పింకీ లైఫ్లో ఇంకా సాధించాల్సింది చాలా ఉందని పింకీకి ధైర్యం చెప్పాడు. పింకీని ఇప్పుడు హైదరాబాద్కే తీసుకొని వచ్చాడు. ఒక దగ్గర రహస్యంగా పింకీని దాచిపెట్టాడు అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య, అదేంటి మావయ్య పింకీకి ఇంత అన్యాయం జరగడం ఏంటి, వాడు అసలు ఎందుకు ఆ రకంగా చేశాడు, పింకీ విషయంలో అంత మోసం చేయడానికి ఏంటి కారణం అనగానే, అదేనమ్మా తెలియట్లేదు, పింకీ ఇంకా చిన్నపిల్ల, దానికి కష్టం నష్టం అలాంటివేమీ తెలియదు. నిజంగా ప్రేమించాడంటే ప్రేమని పంచింది, వాడు మోసం చేసి ప్రెగ్నెంట్ చేసి ఇక పారిపోయాడు. ఆ బిడ్డ విషయంలో పింకీకి వాడి పింకీ విషయంలో ఆ బిడ్డ ఇక తల్లిగా ఇక ఎప్పుడు నా తల్లి నా దగ్గరకు వస్తుందా అని చెప్పి ఆ పసిబిడ్డ ఎంతగానో తప్పించిపోతున్నాడు. కానీ రాజు మాత్రం ఒకటే చెప్పాడు, నా చెల్లెల విషయంలో వాడు మోసం చేసి వెళ్ళిపోయిన వాడిని ముక్కు పిండి మరీ వాడిని తీసుకొని వచ్చి తాళిని కట్టించి పింకిని ఇంటికి గౌరవంగా తీసుకొస్తాను, అప్పటి వరకు ఈ ఇంటి గౌరవం దిగజారడానికి వీల్లేదు అని చెప్పి నా దగ్గర మాట తీసుకున్నాడు.
ఇక దానిలక్ష్మి అలాగే కళ్యాణ్ వీళ్ళని చూస్తూ చాలా బాధపడుతున్నాడు రాజ్. ఎందుకంటే పింకీకి జరిగిన అన్యాయం గురించి తలుచుకొని తలుచుకొని ఇక బాబాయ్ విషయంలో పింకీ గురించి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇక ఇద్దరికి అన్నదమ్ములకి మధ్యలో పుట్టిన ఒక్కగానొక్క ఆడబిడ్డ, ఆ బిడ్డకి ఇలా అన్యాయం జరగడం అని నా మనసు కూడా కుమిలిపోతుందమ్మా కావ్య. వాడు ఎక్కడున్నాడో, వాడు ఏం చేస్తున్నాడో, వాడిని తీసుకొని వచ్చే వరకు రాజు ఈ నిందను మోయడం ఇక ఖాయం అని చెప్పి అంటాడు సుభాష్. ఇక అప్పుడు వాడు ఎలా ఉంటాడు మావయ్య, కనీసం వాడి పోలికలతో ఒక ఫోటోనైనా ఉంటే వాడిని పట్టుకోవడానికి ఆధారంగా ఉంటుంది అనగానే, అదేనమ్మా అదే ఆ పిచ్చితనం వల్లే వాణ్ణి పట్టుకోలేకపోతున్నాం. వాడి ఫోటోలన్నీ తెలివిగా మాయం చేశాడు, వాడు ఎవ్వరికీ తెలియదు ఒక్క పింకీకి తప్ప అని చెప్పి అనడంతో ఇక వెంటనే కావ్య ఏదో రకంగా ఆ సమస్యని గట్టెక్కించాలని ఇక మనం ఏదో ఒక రకంగా చేసి పింకీకి న్యాయం చేద్దాం మావయ్య, మీరు చెప్పినట్టుగా నేను ఇంట్లో ఎవరికీ చెప్పను, కానీ అత్తయ్య మాత్రం వారం రోజులే టైం ఇచ్చారు. ఆ వారం రోజుల తర్వాత నిజం చెప్పకపోతే మీ అబ్బాయిని ఇంట్లోంచి పంపించేస్తానన్నారు. ఈ వారం రోజుల లోపల పింకీకి మోసం చేసిన వాణ్ణి అందరం కలిసి వెతికి తీసుకుని వద్దాం మావయ్య అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక అదంతా కూడా మాట్లాడి లోపలికి వెళ్ళిపోయిన వెంటనే పక్కనే గోడ అవతల ఇక స్వప్న మొత్తం వింటుంది. అంటే ఇది ఈ బిడ్డ పింకీ బిడ్డ, పింకీ బిడ్డని ఇక రాజ్ తన బిడ్డగా చెప్పుకుంటున్నాడు. నిజానికి పింకీకి చాలా అన్యాయం జరిగింది. ఈ మగవాళ్ళు ఎందుకు మా ప్రేమని నటిస్తారో, ఎందుకు మోసం చేస్తారో ఎవరికీ తెలీదు. నా జీవితం కూడా ఈ రాహుల్ గాడు ఈ రకంగా బాధ పెట్టి ఎన్నో రకాల టార్చర్ పెట్టి మొత్తానికి నా మెడలో మంగళసూత్రం కట్టాడు. కట్టినప్పటి నుంచి కూడా మనశ్శాంతి లేకుండా నన్ను వదిలించుకోవడానికి నా శీలం మీద కూడా మచ్చ వేశారు. ఇక కావ్య ఇక ఉంది కాబట్టి నన్ను ఆ లోతులోంచి బయటకు లాగింది అని చెప్పి మనసులో ఇక పింకీకి జరిగిన అన్యాయం వల్ల ఇక కావ్య స్వప్న కూడా చాలా బాధపడుతుంది. ఇక రూమ్లోకి వస్తుంది. రూమ్లోకి వచ్చి ఏ రకంగా కావ్య పట్టుకుంటుంది, అసలు వాడు ఎలా ఉంటాడో ఎవరికి తెలీదు. అలాంటప్పుడు వాడిని ఏ రకంగా తీసుకొని ఇక ఇక పింకీ విషయంలో న్యాయం చేయగలుగుతుంది అని చెప్పి ఇక తీక్షణంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బిడ్డ ఇక ఉయ్యాల్లో ఉండేసరికి బిడ్డ దగ్గరికి వెళ్తుంది స్వప్న. బిడ్డ నవ్వుతూ ఉంటాడు. ఇక బిడ్డను చూసి ఈ పసిబిడ్డని పాపం ఇక అన్యాయంగా ఇక మోసం చేస్తున్నాడు, వాడు ఎక్కడున్నాడో, వాడు ఇక దేవుడి దయ వల్ల వాడు ఈ వారం రోజుల లోపల కనబడాలి. వాడే గనక నా కంట కనబడితే వాడిని వాడి ఆడిని ఇక ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి బిడ్డని ఇక ఎత్తుకొని పట్టుకునేసరికి నడుం మీద పుట్టుమచ్చ కనిపిస్తుంది స్వప్నకి. ఇక స్వప్న పుట్టుమచ్చను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఏంటి ఇంత పుట్టుమచ్చ ఉంది వీడికి అని చెప్పి ఇక మొహం దగ్గర నుంచి పోలికల్ని ఇక అలానే గమనిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక ఇక రా స్వప్నకి ఏదో గుర్తుకొస్తున్నట్టుగా అనిపిస్తుంది. వెంటనే కూడా బిడ్డని దగ్గర నుంచి ఫోటోని తీసుకుంటుంది. తీసుకొని ఇక వెంటనే కూడా లోపలికి వెళ్తుంది. రాహుల్ ఇక చిన్న చిన్నప్పుడు అలాగే ఇక తన ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇక చెక్ చేస్తూ వస్తూ ఉంటే ఇక రాహుల్ రాహుల్ ఫ్రెండ్ ఇక సేమ్ ఇక బాబు పోలికతోనే నడుం మీద పుట్టుమచ్చతో కనిపిస్తాడు. ఇక అది చూసి ఈ ఒక్క పుట్టుమచ్చతో రాహుల్ ఫ్రెండ్ అని ఎలా నిర్ధారణ చేస్తాం, అసలు నిజానికి రాహుల్ ఫ్రెండేనా, నేను అనుకున్నది కరెక్టేనా అని చెప్పి ఇక అనుకుంటూ తర్జన భర్జన పడుతూ చిన్నప్పుడు రాహుల్తో పాటు చదువుకున్నాడు కదా ఈ వ్యక్తి కూడా, చిన్నప్పుడు పోలికలు బాబు పోలికలు ఒకేలా ఉంటే ఖచ్చితంగా రాహుల్ ఫ్రెండే, లేదంటే ఇక వేరొక వ్యక్తి అయి ఉండొచ్చని నిర్ధారణ రావచ్చు అని చెప్పి చిన్నప్పుడు ఆల్బమ్స్ అన్నీ కూడా తీస్తుంది. ఇక చిన్నప్పుడు ఇక యూకేజీ ఎల్కేజీ చదువుకునే రోజుల్లో రాహుల్ పక్కన కూర్చుని ఉన్న ఇక రాహుల్ ఫ్రెండ్ని చూస్తుంది. ఇక వెంటనే ఈ బాబు పోలికల్ని చూస్తుంది. సేమ్ టు సేమ్ ఒకేలాగా ఉన్నాయే, అచ్చు గుద్దినట్టుగా బాబు చిన్నప్పుడు ఇక రాహుల్ ఫ్రెండ్ లాగే ఉన్నాడు. అంటే ఇదంతా కూడా పింకీని మోసం చేసి ఇక పరారైపోయిన వ్యక్తి రాహుల్ ఫ్రెండ్ అని అన్నమాట. రాహుల్ని ఏదో రకంగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, ఎంతో కొంత నిజం తెలుస్తుంది అని చెప్పి ఇక స్వప్న అయితే తన వైపు నుంచి తాను ఇక పింకీ విషయంలో సాయం చేయడానికి ఎంతగానో కృషి చేస్తుంది. ఇక అదే రకంగా రెండు రోజులు ఇక ఆ రోజులు కాస్త మూడు నాలుగు రోజులు గడిచిపోతూ ఉంటాయి. స్వప్న ఇక ఫొటోస్ అన్నీ కూడా తన దగ్గర పెట్టుకొని కావ్య దగ్గరికి వస్తుంది. అక్క చెల్లి ఏం చేస్తున్నావు నువ్వు? ఇక విషయం తెలుసుకొని ఇంత నిదానంగా ఉంటే ఎలాగే? నిజానికి పింకీ విషయంలో మోసం చేసి వెళ్ళిపోయిన వాడి గురించి ఏమన్నా తెలిసిందా అని చెప్పి స్వప్న అడుగుతుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అక్క ఈ విషయం నీకెలా తెలుసు అనగానే, నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీకు మొత్తం కూడా అంకుల్ చెప్తున్నప్పుడు విన్నాను, కానీ పింకీ విషయంలో మోసం చేసింది బయట వాళ్ళు కాదనిపిస్తుంది. ఎందుకో నాకు చాలా డౌట్ అనిపించి రాహుల్ చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇక నేను చూశాను. ఇక పెద్ద అయినాక ఇక తన ఫ్రెండ్ని, క్లోజెస్ట్ ఫ్రెండ్ని ఒకరిని నేను డైరెక్ట్గా బీచ్లో కలిశాను. అప్పుడు తను షర్ట్ లేకుండా ఇక రాహుల్తో పాటు చాలాసేపు స్విమ్మింగ్ చేశాడు. అప్పుడు తీయించుకునే ఫోటో చూడు అని చెప్పి ఫోటో చూపించగానే ఇక వెంటనే కావ్య, ఏంటే నడుం మీద పుట్టుమచ్చ ఉంటే ఇక ఆ బాబు తండ్రి అని చెప్పి ఎలా డిసైడ్ చేస్తాము, ఖచ్చితంగా అది కాకుండా ఇంకేమన్నా ఖచ్చితంగా తెలియాలి కదా అని చెప్పి అనగానే నేను అలాగే అనుకున్నాను, కానీ చిన్నప్పుడు ఫోటోని చూడు ఒకసారి అని చెప్పి ఎల్కేజీలో రాహుల్ ఫ్రెండ్ ఫోటోని చూపిస్తుంది. ఇక వెంటనే కావ్య, అదేంటి అచ్చం చిన్న బాబులాగే ఉన్నాడు అంటే కొంప తీసి రాహుల్ ఫ్రెండేనా పింకీని మోసం చేసింది అని చెప్పి అనగానే నేను కూడా నీలాగే కంగు తిన్నాను, కానీ ఈ విషయం వందకి వంద పర్సెంట్ నమ్మలేము, ఖచ్చితంగా తొంభై పర్సెంట్ అయితే నమ్మగలుగుతున్నాం కాబట్టి ఇంకొక పది పర్సెంట్ ఉంది. ఖచ్చితంగా రాహుల్ని ఫాలో చేస్తే ఏదో ఒక విషయం తెలుస్తుంది అని చెప్పి అనగానే ఇక కావ్య స్వప్నలు ఇద్దరు కలిసి విషయాన్ని తెలుసుకోవడం ప్రయత్నం తెలుసుకునే ప్రయత్నం చేద్దామని చెప్పి ఇద్దరు కూడా ఒకటవుతారు. ఇక రాహుల్ అయితే సేఠ్జీ దగ్గరికి వెళ్ళి ఇంటి పత్రాలని సారీ ఆస్తి పత్రాలని తాకట్టు పెట్టుకొని కోటి రూపాయలు నా అకౌంట్లో వెయ్యి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక అక్కడి నుంచి లోపల నుంచి ఎవరైనా ఉన్నారా అని చెప్పి చెక్ చేసి ఇక లోపలికి మమ్మీ అని చెప్పి ఇక రుద్రాణిని తీసుకుని వెళ్తాడు. ఏమైందిరా ఏంటి అనగానే మమ్మీ కోటి రూపాయలు మన అకౌంట్లోకి వస్తున్నాయి, ఇక స్వప్న ఏదో రోజు పుట్టింటికి వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి అంటూ సరదా పడుతూ ఉంటే, అవునరా మనం అనుకున్న ప్లాన్స్ ఈ మధ్య బాగా ఇక మనకి బాగా ఉపయోగపడుతున్నాయి. ఇక ఇక రాజు విషయంలో మనం అనుకున్న ప్లాను అనుకున్నట్టుగా బాగా సక్సెస్ అయింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కావ్యకి అలాగే ఇక స్వప్నకి ఏమీ అర్థం కాదు, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ప్లాన్ ఏంటి, సక్సెస్ అవ్వడం ఏంటి అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య స్వప్న ఇద్దరు కూడా ఇక రుద్రాణి మాటల్ని ఇక గోడ చాటున వింటూ ఉంటారు. ఇక అప్పుడు తెలుస్తుంది అసలు విషయం. ఇక వెంటనే రుద్రాణి అయితే, ఒరే రాహుల్, నీ విషయంలో నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడకుండా చీకొట్టిన దాని లక్ష్మి దాని కూతురి జీవితం ఇప్పుడు సర్వనాశనం అయిపోయిందన్న విషయం తెలిస్తే ఏమైపోతుందిరా అని చెప్పి అంటూ ఉంటే, ఏమైపోతుంది, తల కింద కొట్టుకొని చచ్చిపోతానంటుంది అని చెప్పి రాహుల్ అంటూ ఉంటాడు. ఇక ఇక మా మతిమరుపు అన్నయ్య పరిస్థితి ఏమంటావు అనగానే, ఏమనుకుంటాం, జీవితాంతం మతిమరుపుతోని కాకుండా మెంటల్ కూడా ఎక్కేస్తుంది అని చెప్పి రాహుల్ అంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ పరిస్థితి అంటే ఇక చెప్పడానికి వీలే లేదు. ఖచ్చితంగా ఇక ఏదో ఒక రోజు వాణ్ణి ఖచ్చితంగా ఊచ లెక్క పెట్టే వరకు విడిచిపెట్టం. ఇక మొత్తానికి అయితే వీళ్ళు ముగ్గురు కూడా ఖతమైపోయినట్టే. పాపం పింకీకి పుట్టిన బిడ్డని రాజ్ తన కొడుకుగా తీసుకొని అందరికీ వచ్చి ఇక పాపం తన మీద నేరం వేసుకున్నాడు ఏమీ తెలియక. కానీ నిజానికి ఇక పింకీ పింకీకి కన్నా పింకీని మోసం చేసి పారిపోయిన వ్యక్తి స్వయాన నీ ఫ్రెండ్ అని పాపం రాజ్కి తెలియదు కదా. వాడిని చాలా జాగ్రత్తగా వాడికి యాభై లక్షల రూపాయలు ఇస్తానన్న పలంగా ఇచ్చేసి వాడిని ఊరు దాటించేసే. ఫస్ట్ ఈ కోటి రూపాయలు రాగానే ఇక వాడి అకౌంట్కి ట్రాన్స్ఫర్ పెట్టు, మూడో కంటికి తెలియకుండా వాడు ఊరు దాటి వెళ్ళిపోవాలి. అప్పుడు పింకీ బతుకుకి ఇక అడ్డుపడుతూ రాహుల్ సారీ పింకీ బతుకుని ఇక కాపాడుకుంటూ రాజ్ ఎప్పటికీ కూడా ఈ నిజాన్ని చెప్పలేడు. చెప్పలేక వాడి బిడ్డగానే తీసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. ఇక సగం పీడ విరగడైపోతుంది. ఇటు చూస్తే పింకీ జీవితంలో పెళ్లి గిల్లి లేకుండా ఇక అక్కడి నుంచి అబ్రాడ్ నుండి ఇక్కడికి తీసుకురాని పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు అప్పుడు మనమే ఈ ఇల్లంతా కూడా ఏలేవచ్చు. ముందు నువ్వు వాణ్ణి జాగ్రత్తగా ఎక్కడ ఉన్నాడో వాణ్ణి అక్కడే ఉండమని చెప్పు. త్వరలోనే వాడికి పాస్పోర్ట్ వీసాని అప్లై చేసి వాడిని ఊరు దాటించే ప్రయత్నం చేయి రాహుల్ అని చెప్పి రుద్రాణి అయితే ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు నిజం తెలుసుకున్న కావ్య స్వప్న దెబ్బకి షాక్ అయిపోతారు. రుద్రాణి ఇంట్లోనే ఉంటూ ఇంట్లో వాళ్ళ బ్రతుకుల్ని ఈ రకంగా ఆడుతుందా అని చెప్పి కావ్యకి చాలా అసహ్యం వేస్తుంది రుద్రాణి మీద. ఇక వెంటనే స్వప్న ఈ విషయం రాజ్కి వెళ్ళి చెప్పాలి. పద కావ్య, వీళ్ళది ఈ రకంగా నీచ బుద్ధని వీళ్ళని నమ్మని, అందుకే వీళ్ళని ఎప్పుడు కూడా నాకు టైం దొరికినప్పుడల్లా వీళ్ళిద్దరినీ ఒక ఆట ఆడిస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు నా జీవితం గురించి ఎన్ని రకాలుగా బాధలు పెట్టారో నేను మర్చిపోలేను అని చెప్పి ఇక స్వప్న కావ్య ఇద్దరు కూడా రాజ్ని కలుస్తారు. రాజ్ అప్పటికి బిడ్డని ఇక ఉయ్యాల్లో ఊపుతూ ఇక పడుకోరా పడుకోరా నాన్న, మీ అమ్మని తీసుకురావాలని నాకు ఉందిరా, కానీ ఏం చేస్తాం, ఇక మీ అమ్మని చాలా అందరి ముందు గౌరవ మర్యాదతోనూ ఈ ఇంటికి తీసుకొని వస్తాను. అలాగే మీ నాన్న ఎక్కడున్నాడో వెతికి నీ చేతిలో పెడతాను, అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టరా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. ఇక ఇద్దరిని చూసి సడన్గా ఆపేస్తాడు. ఏంటండి చిన్నోడికి ఏదో చెప్తున్నారు, మీరు మీ మనసులో చిన్నోడికి చెప్పుకోవడం తప్పించి బయటికి నోరు విప్పి చెప్పకపోతే పనులన్నీ జరిగిపోతాయని అనుకోవడం చాలా తప్పు అని చెప్పి అంటుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావు కళావతి అనగానే, నిజం మాట్లాడుతున్నాను. మీరు నిజాన్ని దాచేయడం వల్ల ఎంత ప్రమాదం జరుగుతుందో ఒక్కసారైనా ఆలోచించారా? నిజానికి ఈ బిడ్డకి ఇక తండ్రి అయిన వాడు ఇక ఈ లోకం నుంచే వెళ్ళిపోతూ ఇక ఈ ఊరు నుంచే దాటి వెళ్ళిపోతే వాడిని తీసుకొని ఎప్పటికీ రాలేరు. రాకపోగా ఎప్పటికీ మీరు ఈ బాబు తండ్రిలాగానే ఊబిలో ఉండిపోవాలి. ఆ విషయం మీకు అర్థమవుతుందా అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. వెంటనే కూడా ఏంటి కళావతి ఏం మాట్లాడుతున్నావు అనగానే స్వప్న వెంటనే కూడా రాజ్ ఇప్పుడు నిజ నిజాలు నీకు ఎలా తెలిసాయి అనే విషయాలన్నీ పక్కన పెడితే ఈ బిడ్డ ఈ బిడ్డ తండ్రి రాహుల్కి ఇక ఫ్రెండు, చిన్నప్పటి నుంచి మీ అందరికీ తెలిసిన ఫ్రెండే అని చెప్పి ఫోటోని చూపిస్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే నిజమని ఎలా తెలుస్తుంది మీకు, అసలు వీడే ఇక ఈ బిడ్డ తండ్రిని మీరు ఎలా అనుకుంటారు అనగానే, ఏముంది ఒక్కసారి మా కళ్ళ ముందే పింకీకి ఇక వాట్సాప్ కాల్ చేసి ఫోటోని పంపించు, ఇక పింకీ చెప్తుంది కదా అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా ఆ ఫోటోని పింకీకి పంపించగానే వెంటనే ఫోన్ చేస్తుంది పింకీ ఏడ్చుకుంటూ.
అన్నయ్య ఇక వీడే వీడే నన్ను మోసం చేశాడు, ప్రేమించానని నా వెనకాల వెనకాల పడి చివరాఖరికి ఈ విధంగా చేశాడు అన్నయ్య అని చెప్పి గుక్క తిప్పుకోకుండా ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్కి రక్తం మరిగిపోతుంది. వీడు ఇక రాహుల్ గాడి ఫ్రెండ్ అన్నమాట. వీడు ఈడు ఎక్కడికి వెళ్ళిపోయినా వాణ్ణి తీసుకొని వచ్చి ఇక నా చెల్లెకిచ్చి పెళ్లి చేసే వరకు ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తాను అనుకుంటున్నారేమో, దీని వెనకాల ఎవరున్నారో వాళ్ళందరినీ బయటకు లాగుతాను అని చెప్పి సీరియస్గా ఇక వెళ్ళబోతుంటే, ఆగండి, దీని వెనకాల ఎవరున్నారో మీరు తెలుసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు అనగానే వెంటనే ఇక రాహుల్ సారీ రాజ్ ఎవరున్నారు అనగానే తర్వాత విషయాలన్నీ చెప్తానండి, కానీ ముందు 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 వెళ్ళి వాణ్ణి ఈ దేశం దాటించకుండా చూసుకుందాం పదండి అని చెప్పి అనగానే రాజ్ వెంటనే ఇమీడియట్లీగా ఇక పింకీని మోసం చేసిన వ్యక్తిని ఇక పట్టుకోవడానికి వెళ్తాడు. ఇక వెంటనే కూడా ఇక వాడు ఎయిర్పోర్ట్లో ఇక ఎయిర్పోర్ట్ దగ్గర ఉంటూ ఇక గంట వరకు ఇక ఫ్లైట్ రాదని వెయిట్ చేస్తూ ఉంటే వెనక నుంచి వెళ్ళి రాజ్ అయితే వాణ్ణి చెప్పు తీసుకొని కొట్టి మరీ లాక్కొని వస్తాడు. ఏంట్రా ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? నీ గురించి ఎవరికీ తెలియదు అనుకుంటున్నావా? నీ గురించి అంతా తెలిసింది. నువ్వు పింకీని మోసం చేసావెందుకు? అసలు పింకీని నువ్వెందుకు కలిసావు? ఎందుకు మోసం చేసావు? ప్రేమించానని ఆ అమ్మాయిని వెనకాల తిరుగుతూ చివరాఖరి తల్లించేస్తూ ఇక ఊరు వదిలి వెళ్ళిపోతున్నావంటే ఏదో కుట్ర చేయబోతున్నావని అర్థమైంది. నువ్వు అసలు ఎందుకురా ఇంత పగ పెంచుకున్నావు పింకీ మీద అని చెప్పి రాజ్ అయితే చెంపలు చెంపలు వాయిస్తూ ఉంటాడు. ఇక వెంటనే అది అది అని చెప్పి అంటూ ఉంటే ఏంట్రా అది ఇది అనగానే ఇంతలోకన రాహుల్ ఫోన్ చేస్తాడు. ఇదిగో నీ అకౌంట్లోకి యాభై లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తాను, ఈ డబ్బు తీసుకొని ఇక నువ్వు ఎవ్వరికి కూడా ఏమి చెప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకు కూడా కనీసం నువ్వు ఎక్కడున్నావో చెప్పకుండా సరాసరి ఇక అమెరికా వెళ్ళిపో. తర్వాత ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత నేను మళ్ళా నిన్ను ఇక్కడికి రప్పిస్తాను, అప్పటి వరకు నువ్వు ఎక్కడ ఉన్నావన్న విషయం ఎవరికీ తెలియకూడదు అని చెప్పి రాహుల్ ఫోన్ చేస్తాడు. ఇక రాహుల్ ఫోన్ విన్న రాజ్ ఒక్కసారిగా వీడిని ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. వీడు ఇంట్లో తేరగా ఇక తింటూనే పిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నాడు. పింకీ జీవితం ఇలా అవ్వడానికి కారణం నువ్వు కారణమైనా నిజానికి వాడే ఇండైరెక్ట్గా కారణం, వాడి సంగతి తెలుస్తాను అనగానే రాజ్ కాల్ పట్టుకుంటాడు. ఇక పింకీకి మోసం చేసిన వ్యక్తి. ఇక నిజానికి నేను ఏ తప్పు చేయలేదు, నిజంగా ఇక పింకీని ప్రేమించాను, కానీ నాకు కొంత డబ్బు కావాల్సి వచ్చి ఇక అవసరానికి ఇక పింకీని అడ్డం పెట్టుకొని ఇక ఏదో రకంగా తనని మోసం చేస్తే నీకు డబ్బు ఇస్తానని నన్ను ఒప్పందం కుదుర్చుకున్నాడు రాహుల్. ఇక నేను కూడా నా ఇంటి సమస్యల వల్ల, మా అమ్మ గుండె ఆపరేషన్ వల్ల ఈ తప్పుని చేయగలిగాను. నిజానికి పింకీ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఇక ఏడుస్తూ వాళ్ళ అమ్మ గురించి చెప్తాడు. ఇక వెంటనే మీ అమ్మకి ఒంట్లో బాగోపోతే ఆపరేషన్ డబ్బుల గురించి ఒక అమ్మాయి జీవితాన్ని ఏ రకంగా నువ్వు పాడు చేస్తావు? నిన్ను నమ్ముకొని సర్వము అర్పించిన అమ్మాయిని మోసం చేసి ఒక బిడ్డని తల్లిని చేసి ఈ ఊరే వదిలేసి వెళ్ళిపోతావా అనగానే ఇక వెంటనే ఏడుస్తూ ఆ బిడ్డకి ఆ బిడ్డ పుట్టడం కానీ అసలు బిడ్డ ఎలా ఉంటాడో కానీ నాకు తెలియదు. ఇక నేను పింకీని కలిసి ఒకరోజు పింకీతో గడిపిన తర్వాత నన్ను రుద్రాణి గారు రాహుల్ గారు కిడ్నాప్ చేసి ఒక దగ్గర దాక్కుని పెట్టి ఉంచేశారు. అప్పటి నుంచి నాకు ఇప్పటి వరకు అసలు పింకీ లైఫ్లో ఏం జరిగిందో ఏంటో నిజానికి నాకు తెలియదు అని చెప్పి ఇక ఆ వ్యక్తి చెప్పడంతో ఇక రాజు వాడిని తీసుకొని కారులోకి ఎక్కించుకొని ఇక సరాసరి పింకీ దగ్గరికి తీసుకొని వెళ్తాడు. పింకీని అలాగే ఇక ఆ వ్యక్తిని ఇద్దరిని కూడా ఇక మీ ఇద్దరికి కూడా పెళ్లి చేసి ఇక నేను ఇంటికి తీసుకొని వెళ్తాను, అప్పటి వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఇక వాళ్ళిద్దరినీ కూడా రిజిస్టర్ ఆఫీస్కి తీసుకొని వెళ్తాడు రాజ్. ఇక వెంటనే ఇక్కడ చూస్తే రాహుల్ ఇక కోటి రూపాయలు వచ్చిన సంబరంతో యాభై లక్షల రూపాయలు ఇక ఆ వ్యక్తికి ఇచ్చాను, యాభై లక్షలు ఎంజాయ్ చేస్తాను, తర్వాత రేపు ఖచ్చితంగా రాజ్ ఇంట్లోంచి వెళ్ళిపోతాడని తెగ సంబరపడిపోతూ ఉన్న రాహుల్కి ఇక ఇంటికి వచ్చి వెంటనే కూడా ఇక అందరి ముందు నుంచొని రాహుల్ అని చెప్పి పిలుస్తాడు. పిలవగానే వెంటనే ఏంటి రాజ్ ఏమైంది రాహుల్ పిలుస్తున్నావు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక పిన్ని నువ్వు నీ విషయంలో నీ కూతురు విషయంలో ఇక ఏం జరిగినా నువ్వు కొంచెం సేపు బాధతో భరించు, అంతకు తప్పించి నువ్వు నన్ను ఏమీ అడగద్దు దయచేసి అని చెప్పి పింకీ అని చెప్పి పిలవగానే పింకీ అలాగే పింకీని పెళ్లి చేసుకున్న వ్యక్తి ఇద్దరు కూడా లోపలికి వస్తారు. లోపలికి వచ్చి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రాహుల్ వెంటనే కూడా వీడేంటి పింకీని పెళ్లి చేసుకున్నాడు, వీడు అసలు రాజ్కి ఎలా దొరికాడు అని చెప్పి వెళ్ళిపోబోతూ ఉంటే వెంటనే కూడా ఏం జరుగుతుంది అసలు కూ నా కూతురు పింకీకి పెళ్లి చేయడం ఏంటి అని చెప్పి ఇక ఆశ్చర్యపోతూ షాకులో ఉంటుంది దానిలక్ష్మి. ఇక వెంటనే కూడా జరిగిందంతా కూడా కావ్య స్వప్నాలు ఇద్దరు కూడా వివరిస్తారు. రాహుల్ అప్పటికే వెళ్ళిపోబోతూ ఉంటే షర్టు పట్టుకొని లాక్కొని వచ్చి నిజానికి ఈడు ఇంట్లో తింటూనే ఇంట్లో అందరినీ మోసం చేస్తూ పిన్నింటి వాసాలు లెక్క పెడుతున్న తల్లి కొడుకులు ఇద్దరినీ కూడా చెప్పు తెగేలాగా కొట్టకుండా ఇంతకాలం మిమ్మల్ని మేపుతున్నందుకు మా కుటుంబానికి చాలా అండగా నిలిచారు అని చెప్పి అనగానే ఇక జరిగిందంతా తెలుసుకున్న దానిలక్ష్మి ఒక్కసారిగా ఇక రుద్రాణి మీదకి వస్తుంది. నా కూతురి జీవితాన్ని నాశనం చేయిస్తావా, నువ్వు అసలు మనిషివేనా, నీ కొడుకు నువ్వు ఇద్దరు కూడా ఈ రోజు నుంచి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా కొడుకు జీవిత నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూసినా మీ ఇద్దరికి ఇంట్లో స్థానం లేదు అని చెప్పి రాజుని కావ్యని స్వప్నని ముగ్గురిని కూడా ఇక దగ్గరకు తీసుకొని నా కూతురి జీవితాన్ని కాపాడారు, నా కూతురి నిందని నీ మీద వేసుకున్నావు, నిజానికి నువ్వు నిజంగా రాజువేరా అని చెప్పి ఇక కన్నీరు మున్నీరు అవుతుంది ఇక ధాన్యలక్ష్మి పింకీకి ఇక బా బాబుని అప్పచెప్పి, మీరందరూ అనుకున్నట్టు నా భర్త ఏ తప్పు చేయలేదత్తయ్య, నా భర్త ఇదిగోండి శ్రీరామచంద్రుడు అని చెప్పి కావ్య అందరి ముందు ఇక రాజుని నుంచోపెట్టి బిడ్డని తీసుకుని ఇక పింకీ చేతిలో పెడుతుంది. ఇక నిజం తెలుసుకున్న కుటుంబ సభ్యులందరూ కూడా రాజ్ చేసిన పనికి చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఇక ధాన్యలక్ష్మి అయితే పింకీని ఈ రకంగా మోసం చేసి పారిపోయిన ఇక ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి, ఏ బాబు నీ జీవితంలో ఆడపిల్లల్ని మోసం చేసి వెళ్ళిపోవాలని ఏ రకంగా అనుకున్నావు అని చెప్పి ఇక అడుగుతూ ఉంటే అప్పుడు చెప్తాడు సుభాష్, నిజానికి ఈ వ్యక్తికి ఆ ఆలోచనే లేదు, అంతా చేసింది ఆ రాహుల్ గాడు అలాగే రుద్రాణి, ఈ ఇద్దరు కలిసి ఆ వ్యక్తిని ఇక మాటల్లో మభ్యపెట్టి ఆ అబ్బాయి అవసరాన్ని ఇక పణంగా పెట్టి ఈ రకంగా జరిగేలాగా చేశారు ధాన్యలక్ష్మి అని చెప్పి అందరి ముందు సుభాష్ అయితే రుద్రాణి రాహుల్ గురించి చెప్పడంతో ఇక ఇంట్లో నుంచి రాహుల్ని రుద్రాణిని ఇద్దరిని కూడా ఇక శాశ్వతంగా ఇంటికి రాకుండా ఇంటి నుంచి బహిష్కరిస్తుంది అపర్ణ. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.